Hello అండి, నమస్తే. నేను మీ Ramya and welcome back to my channel Ramya's vlogs and cook book. ఇవాళ నా కుక్ బుక్లో ఫస్ట్ రెసిపీ వచ్చేసి simple and tasty mushroom curry అండి. ఈ మష్రూమ్ కర్రీని చాలా రకాలుగా చేసుకోవచ్చు, కానీ ఇవాళ నేను చాలా క్విక్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ అయితే రైస్లోకి, రోటీలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు నా ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చాయి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా నేను ఒక ఆనియన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిర్చిని స్లిట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం మష్రూమ్స్ క్లీన్ చేయటం చూద్దామండి. నేనైతే బయట సూపర్ మార్కెట్లో దొరికిన మామూలు బటన్ మష్రూమ్స్ తీసుకు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకొచ్చాను. తర్వాత దాన్ని వాటర్లో వేసి ఒక స్పూన్తో కానీ మనం ఇలా ఒక నైఫ్తో కానీ దాని మీద స్క్రేప్ చేస్తే దాని మీద ఉన్న డర్ట్ లేయర్ అంతా మొత్తం పోతుందండి. క్లీన్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసేసి దాన్ని కర్రీలో వేసే వరకు సాల్ట్ వాటర్లో వేసి ఉంచుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ప్యాన్లో ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసి ఆయిల్ అంతా హీట్ ఎక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఆనియన్స్ అంతా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. Onions light golden brown colour వచ్చాక దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి టమాటాలన్నీ బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటాలన్నీ బాగా మెత్తగా అయిపోయి ఉంటాయి. అప్పుడు దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మష్రూమ్స్కి ఇంకా గ్రేవీకి మంచిగా పట్టేలాగా దాన్ని బాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత మూత పెట్టి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు మష్రూమ్లోంచి చాలా వాటర్ అంతా వచ్చేసి ఉంటాయి. ఈ స్టేజ్లో మనం దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకుని సాల్ట్ అంతా అడ్జస్ట్ చేసుకుని మనం స్టవ్ని మీడియం నుంచి హై ఫ్లేమ్లో కొంచెం టర్న్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి ఇలా బాగా మంచిగా మష్రూమ్స్ అన్నీ ఉడికిపోయి ఉంటాయి. ఈ స్టేజ్లో మనం దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుని ఇంకా ఫ్రెష్గా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీస్తే ఇలా మొత్తం ఆయిల్ సపరేట్ అయిపోయి కర్రీ మంచిగా టెక్స్చర్ వస్తుందండి. మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలంటే అంత కన్సిస్టెన్సీ దగ్గర మనం ఆపుకోవచ్చు. ఇంకా దగ్గరకు కావాలంటే మనం ఇంకా కూడా కొంచెం డ్రైగా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో ఆపేసాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే mushroom masala gravy curry ready అయిపోయింది. ఈ మష్రూమ్ కర్రీ అయితే రైస్ are రోటీలో కాంబినేషన్ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మేము ఈసారి అయితే ఇది రోటీ కాంబినేషన్గా చేసుకుని తిన్నాము. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.